Nuts గురించి మనకి ఇంటర్నెట్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, చాలా పనికిరాని ఇన్ఫర్మేషన్ ఉంది. nuts గురించి ఎవరు చెప్తున్నారంటే బాబాలు, లేకపోతే రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్లు, రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్లు. సో వీళ్ళందరూ డాక్టర్లు అయిపోయారు, వీళ్ళందరూ nuts గురించి డీటెయిల్స్ ఇస్తున్నారు. సో మనకు ఇంటర్నెట్లో nuts గురించి ఎంత డీటెయిల్స్ అంటే ఎవరు చూసినా nuts గురించే చెప్తున్నారు. కాకపోతే దీంట్లో 99% of the information waste information. So అందుకు మనం ఏం చేయాలంటే nuts గురించి కరెక్ట్గా తెలుసుకోవాలి. సో నట్స్లో మెయిన్గా వచ్చే క్వశ్చన్స్ ఏంటంటే ఏ nuts మంచివి, ఏ nuts చెడ్డవి, ఏ nuts తినాలి, ఏ nuts తినకూడదు. కొంతమంది అవి మంచివి అంటారు, కొంతమంది ఇవి మంచివి అంటారు. అసలు కరెక్ట్ ఏంటి? అదేవిధంగా నెక్స్ట్ నట్స్ని ఎలా తినాలి? కొంతమంది డైరెక్ట్గా అలానే తినచ్చు అంటారు, కొంతమంది ఏమంటారంటే కంపల్సరీ నానబెట్టుకొని తినాలంటారు. సో అసలు నానబెడితే ప్రాబ్లం ఏంటి, నానబెట్టకుంటే ప్రాబ్లం ఏంటి, ఇది కూడా తెలుసుకుందాం. అదేవిధంగా నట్స్కి తొక్క తీసేసి తినాలా, తీయకుండా తినాలా? ఎక్కువ మన ఇండియన్స్ ఏం చేస్తారంటే బాదం పప్పు కంపల్సరీ ఆ తొక్కు తీసే తినాలని చెప్తారనమాట. సో అది నిజమా కాదా, ఎంతవరకు నిజం? ఫైనల్గా మీకు ఏంటంటే నేను 7 nuts గురించి చెప్తాను. ఈ nuts చాలా ఇంపార్టెంట్ nuts, ప్రతి ఒక్కరూ తినచ్చు.
Helseform Fitness.
Next నట్టుకు వచ్చినప్పుడు ఏ నట్టు మంచిది, ఏ నట్టు చెడ్డది, ఏ క్యారెక్టర్స్ ఉంటే ఆ నట్టు మంచిది అంటాం, ఏ ఏ క్యారెక్టర్స్ ఉంటే ఆ నట్టు చెడ్డది అంటాం. ఫస్ట్ మంచి క్యారెక్టర్స్, ఏ నట్టులో అయితే లో కార్బోహైడ్రేట్ ఉంటుందో దాన్ని మంచి నట్టు అంటాం. ఒక నట్టులో ఎక్కువ ప్రోటీన్ ఉంటే దాన్ని మనం మంచి నట్టు అంటాం అనమాట. అదేవిధంగా నట్టులో మనకున్న ఫ్యాట్, ఎటువంటి ఫ్యాట్ ఉంది, ఎస్పెషల్లీ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఉంటే దాన్ని మంచి నట్టు అంటాం. మనకు డైరెక్ట్గా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ నట్లో ఉండదు, కాకపోతే దాని ప్రికర్సర్ ఉంటుంది, ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ అంటారు అనమాట. ఏ నట్టులో అయితే ఈ యాసిడ్ ఎక్కువ ఉంటుందో, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయో దాన్ని మంచి నట్టు అంటాం. అదేవిధంగా నట్లో ఏముండాలంటే మంచిగా ప్రోటీన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి, విటమిన్స్ ఉండాలి. ఆల్మోస్ట్ ఆల్ నట్స్లో మంచి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ ఉన్న క్యారెక్టర్స్ని మంచి నట్టు అంటాం. సో చెడు నట్టు ఏంటి? చెడు నట్టు అంటే మెయిన్గా కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉన్న నట్టు. ఏ నట్టులో అయితే ఎక్కువ కార్బోహైడ్రేట్ ఉంటుందో దాన్ని చెడు నట్టు అంటాం. కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది, అది మీ బాడీలో కొలెస్ట్రాల్ లాగా కన్వర్ట్ అయ్యి హార్ట్లో బ్లాక్ చేస్తుంది. అదే మీ సబ్కుటేనియస్ ఫ్యాట్లో అంటే మీ స్కిన్ కింద డిపాజిట్ అయ్యి మీకు ఒబేసిటీ తెస్తుంది. అదే బెల్లీలో కూడా డిపాజిట్ అవుతుంది అనమాట. సో ఏ నట్టులో కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుందో దాన్ని బ్యాడ్ నట్ అంటాం అనమాట. అదేవిధంగా ఏ నట్టులో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయో దాన్ని కూడా బ్యాడ్ నట్ అంటాం. సో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే సో మీ బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతుంది, అంటే పెయిన్స్ రావడము, అదేవిధంగా త్వరగా ఏజ్ అయిపోవడము, అంటే త్వరగానే ముసలి వాళ్ళు అయిపోవడము. ఒమేగా 6 ఎక్కువ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయన్నమాట. మీరు నట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు 3 క్రైటీరియా ఖచ్చితంగా చూడాలి. ఒకటి కార్బోహైడ్రేట్. ఏ నట్టులో కార్బోహైడ్రేట్ తక్కువ ఉంటుందో ఆ నట్టును సెలెక్ట్ చేసుకోండి. ఏ నట్టులో కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుందో అది డిస్కార్డ్ చేయండి. అదేవిధంగా ఏ నట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఎక్కువ ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఏ నట్లో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్ ఎక్కువ ఉంటుందో దాన్ని డిస్కార్డ్ చేయండి. సో మనకు కార్బోహైడ్రేట్ తక్కువ ఉండాలి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండాలి. అటువంటి నట్స్ని మనం బెస్ట్ నట్స్గా సెలెక్ట్ చేస్తాం అన్నమాట. నెక్స్ట్ లిస్ట్ ఆఫ్ నట్స్కి వచ్చేటప్పటికి నేను ఈ నట్స్ని 3 కేటగిరీస్ చేశాను అనమాట. ఒకటి star rating 3, star rating 1, star rating 2. Best nuts rating 3 ఇచ్చిన నట్స్లో లో కార్బోహైడ్రేట్ ఉంటుంది, హై ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, లో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఏ నట్టులో అయితే ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి, కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుందో దాన్ని 1 రేటింగ్ ఇచ్చాను అనమాట. మధ్యలో ఉన్న దాన్ని 2 రేటింగ్ ఇచ్చాను. సో మనం ఈచ్ నట్టు చూద్దాం. నేను ఇప్పుడు చెప్పే వాల్యూస్ ఏంటంటే 100 గ్రామ్స్ ఆఫ్ ఎడిబుల్ పోర్షన్ అంటే మీరు 100 గ్రాములు nuts తీసుకుంటే దాంట్లో ఎన్ని గ్రాములు కార్బోహైడ్రేట్ ఉందనే దాన్ని మీకు ఇప్పుడు చెప్తాను. దాన్ని బట్టి మనము డిఫరెంట్ నట్స్లో ఏది గుడ్ ఏది బ్యాడ్ అనేది మనం చూద్దాం. ఫస్ట్ నట్ ఆల్మండ్. దీనికి మనం రేటింగ్ 3 ఇచ్చాము. రీజన్ ఏంటంటే చాలా తక్కువ కార్బోహైడ్రేట్ ఉంటుంది. ఎంత కార్బోహైడ్రేట్ ఉంటుందంటే 10.5 గ్రామ్స్ మాత్రమే 100 గ్రామ్స్కి మనం కార్బోహైడ్రేట్ ఉంటుంది. అందుకు ఇది గుడ్ నట్, ప్రతి ఒక్కరూ తినచ్చు. బీటల్ నట్ అంటే ఏంటంటే మన వక్క, మన ముసలి వాళ్ళు తింటూ ఉంటారు కదా, ఆ వక్క అనమాట. ఈ వక్కలో ఏంటంటే 42.7% కార్బోహైడ్రేట్ ఉన్న దీనికి రేటింగ్ 2 ఇచ్చాం. ఎందుకంటే మనం బీటల్ నట్ ఎక్కువ క్వాంటిటీలో తినం, తక్కువ క్వాంటిటీలో తింటాం. సో తక్కువ క్వాంటిటీలో తింటాం కాబట్టి మనకు కార్బోహైడ్రేట్ కూడా తక్కువే ఉంటుంది. అందుకు ఇది అంత మంచిది కాదు, అంత మంచిది తినచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో దీనికి మనము రేటింగ్ 2 అనేది ఇచ్చామన్నమాట. బ్రెజిల్ నట్, ఇది చాలా మంచి నట్. ఎందుకంటే మనం దీనికి రేటింగ్ 3 ఇచ్చాము. కార్బోహైడ్రేట్ ఓన్లీ 5% ఉంటుంది. మీరు 100 గ్రామ్స్ కన్నా ఈ నట్టు తీసుకుంటే దాంట్లో కార్బోహైడ్రేట్ ఓన్లీ 5 గ్రామ్సే ఉంటుంది. అందుకు ఇది చాలా మంచి నట్. దీని రేటింగ్ వచ్చి 3. నెక్స్ట్ నట్ వచ్చి క్యాష్యూ, చాలామంది ఫేవరెట్. దీన్ని మనము జీడిపప్పు అంటాము, లేకపోతే గోడంబి అంటాము, కన్నడలో గోడంబి అంటారు. సో చాలా పేర్లు ఉన్నాయి. దీని రేటింగ్ వచ్చి 1. ఎందుకంటే మెయిన్గా దీంట్లో కార్బోహైడ్రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎంత ఉంటుందంటే ప్రతి 100 గ్రామ్స్కి 22.5 గ్రామ్స్ మనకు కార్బోహైడ్రేట్ ఉంటుంది. కాబట్టి దీన్ని మనం బ్యాడ్ నట్ కింద కన్సిడర్ చేస్తాం. దీని రేటింగ్ వచ్చి 1. సో ఇది తినడం అంత మంచిది కాదు. ఫ్రెష్ కోకోనట్ అంటే మనం గుడిలోకి పోయి కొబ్బరి చిప్ప కొట్టుకొని తింటాం చూసారా, దాన్ని ఫ్రెష్ కోకోనట్ అంటారు. సో దీంట్లో ఎంత ఉంటుందంటే కార్బోహైడ్రేట్ 13.5% ఉంటుంది. కానీ దీనికి రేటింగ్ 1 ఇచ్చాం. ఎందుకంటే దీన్ని చాలా ఎక్కువ క్వాంటిటీలో తింటారు, అంటే ఎక్కువ ఎక్కువ తింటారు అనమాట. అందుకు కార్బోహైడ్రేట్ బాడీలో పెరిగిపోతుంది. సో అందుకు రేటింగ్ 1 ఇచ్చాం. లేకపోతే కొంచెం మీరు ఎప్పుడన్నా ఒక చిప్ప కానీ 2 చిప్పలు కానీ ఈజీగా తినచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అంతకంటే ఎక్కువ తినకూడదు అనమాట. సో దీని రేటింగ్ మామూలుగా ఎక్కువ తింటారు కాబట్టి దీని రేటింగ్ అనేది మనం 1 ఇచ్చాం. సో మంచి నట్టే ఇది, కాకపోతే తక్కువ క్వాంటిటీలో తినాలి. అదే కొబ్బరి చిప్పని మనం ఎండబెడితే ఏమవుతుందంటే దాంట్లో కార్బోహైడ్రేట్ 18.5 పెరుగుతుంది. కానీ రేటింగ్ 2 ఇచ్చాం. రీజన్ ఏంటంటే ఎండు కొబ్బరిని మనం ఎక్కువ తినం, చాలా తక్కువ క్వాంటిటీలో తింటాం. అందుకేంటంటే దీనికి రేటింగ్ 2 అని ఇచ్చాం. సో తక్కువ క్వాంటిటీలో ఎండు కొబ్బరి తీసుకోవచ్చు, నార్మల్గానే తక్కువ క్వాంటిటీ తీసుకుంటాం కాబట్టి దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు.
Coconut tender. Coconut tender అంటే ఏంటంటే మనము ఎల్నీరు తాగుతాము, లేకపోతే టెంకాయ నీళ్ళు రోడ్ సైడ్ తాగి దాంట్లో కొబ్బరి తింటాము కదా, లేత కొబ్బరి, దాన్ని కోకోనట్ టెండర్ అంటారు. సో దీంట్లో కార్బోహైడ్రేట్ చాలా తక్కువ ఉంటుంది, 16.5 గ్రామ్సే ఉంటుంది. ఇది ఒక మంచి నట్ అనమాట. సో బాగా తినచ్చు టెండర్ కోకోనట్ని. మీకు ఎంత వీలైతే అంత తినండి, ఎందుకంటే అది చాలా తక్కువ కార్బోహైడ్రేట్లో ఉంటుంది. ఇంకొక మంచి నట్ గురించి చెప్పుకోవాలంటే హెజల్ నట్. దీనికి రేటింగ్ 3 ఇచ్చాము, ఎందుకంటే ఓన్లీ 7% కార్బోహైడ్రేట్ ఉంటుంది కాబట్టి ఇది చాలా మంచి నట్ అనమాట. నెక్స్ట్ మంచి నట్ వచ్చి macadamia nuts అంటాము. సో దీంట్లో కార్బోహైడ్రేట్ 6% ఉంటుంది, లేకపోతే 6 గ్రామ్స్ ఉంటుంది. అందుకు రేటింగ్ 3 ఇచ్చాము. ప్రతి ఒక్కరూ దీన్ని మంచి క్వాంటిటీలో తీసుకోవచ్చు. పీనట్, దీన్ని పల్లి అంటాము, లేకపోతే చెనక్కాయ అంటాము. సో దీంట్లో ఎంత కార్బోహైడ్రేట్ ఉంటుందంటే 26.1% ఉంటుంది, ఆ 26.1 గ్రామ్స్ ఉంటుంది 100 గ్రామ్స్లో. దీంట్లో ప్రాబ్లం ఏంటంటే తినడం స్టార్ట్ చేస్తే ప్రతి ఒక్కరు చాలా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటారు. సో అందుకు ఇది మంచిది కాదు, కార్బోహైడ్రేట్ కూడా ఎక్కువే ఉంటుంది. మీరు ఎప్పుడన్నా తినండి, చాలా కొద్దిగా తినండి మంచిది, అంతేగాని చాలా ఎక్కువ క్వాంటిటీలో మీరు ఈ పీనట్స్ని తీసుకోకండి. సో అందుకు దీనికి రేటింగ్ మనము 1 ఇచ్చాము. నెక్స్ట్ వచ్చి పీకాన్స్. పీకాన్స్ కూడా one of the best nuts, ఎందుకంటే కార్బోహైడ్రేట్ ఓన్లీ 4% ఉంటుంది, అందుకు దీనికి రేటింగ్ 3 ఇచ్చాము. ప్రతి ఒక్కరూ పీకాన్స్ తినచ్చు. నెక్స్ట్ నట్ వచ్చి పిస్తా పప్పు. పిస్తా పప్పు చాలామంది ఆడవాళ్ళు తింటుంటారు, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటుంటారు. దీని రేటింగ్ 1, ఎందుకంటే దీంట్లో కార్బోహైడ్రేట్ అనేది 16.5 గ్రామ్స్ ఉంటుంది 100 గ్రామ్స్లో. సో అందుకు దీనికి రేటింగ్ 1 ఇచ్చాం మనము. ఇది అంత మంచి నట్ కాదనమాట. నెక్స్ట్ వచ్చి వాల్నట్, లేకపోతే ఆక్రూట్ అంటారు. మదర్ ఆఫ్ ఆల్ nuts అనొచ్చు. బెస్ట్ నట్ మనం ఏదన్నా ఉంది అని చెప్తే దాన్ని వాల్నట్ అంటాము. ఎందుకంటే దీంట్లో చాలా లో కార్బోహైడ్రేట్ ఉంటుంది, ఓన్లీ 5% కార్బోహైడ్రేట్ ఉంటుంది. అదేవిధంగా దీంట్లో ఉన్న ఫ్యాట్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్, అంటే దాని ప్రికర్సర్ అనమాట, ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ ఉంటుంది. సో అందుకు ఈ నట్టు చాలా మంచిది అంటాం, దీన్ని మదర్ ఆఫ్ ఆల్ nuts అంటాం. దీనికి రేటింగ్ 3 ఇచ్చాం. ప్రతి ఒక్కరు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో ఈ నట్టును తినచ్చు. వాటర్ చెస్ట్నట్ అంటాం అనమాట. వాటర్ చెస్ట్నట్లో, సో ఫ్రెష్ వాటర్ చెస్ట్నట్లో 23% కార్బోహైడ్రేట్ ఉంటుంది, అందుకు ఇది మంచి నట్ కాదు. అదేవిధంగా వాటర్ చెస్ట్నట్ డ్రై ఫామ్లో ఉంటే ఇంకా కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుంది, దాంట్లో 64 to 65% carbohydrate ఉంటుంది. ఈ వాటర్ చెస్ట్నట్ అనేది డ్రై ఫామ్లో కూడా మంచిది కాదు, అందుకు దీనికి రేటింగ్ 1 అనేది ఇచ్చామన్నమాట. నెక్స్ట్ చాలామందికి ఉన్న క్వశ్చన్, నట్స్ని ఎలా తినాలి? సో డ్రై ఫామ్లో తినాలనా, నానబెట్టుకొని తినాలనా? సో డ్రై ఫామ్లో తినచ్చు, నానబెట్టుకొని తినచ్చు. డిఫరెన్స్ ఏంటంటే మీరు 1 లేదా 2 గంటలు నట్టును నానబెట్టుకొని తింటే ఏమవుతుందంటే లోపల వాటర్ బాగా లోపలికి వెళ్ళి నవిలేటప్పుడు ఈజీగా ఉంటుంది, డైజెషన్ ఈజీగా అవుతుంది. అదే కాకుండా ఇంత కాస్ట్లీ nuts కదా, మనము మొత్తం అబ్జర్వ్ అవుతుంది మన బాడీలోకి, కొంచెం కూడా వేస్ట్ లేకుండా. అంటే మనం మార్నింగ్ లేచినప్పుడు మన మోషన్లోంచి వెళ్ళిపోకుండా, డ్రై nuts అయితే సరిగా డైజెస్ట్ కాకుండా చాలా పార్ట్ మన మోషన్లోంచి వెళ్ళిపోతుంది. అదే నానబెట్టుకొని తింటే ఏంటంటే బాగా అబ్జర్వ్ అయిపోతుంది బాడీలో మొత్తము, అది బ్లడ్లో కలిసిపోతుంది అనమాట. అందుకు మోస్ట్లీ 1 or 2 hours నట్టును బాగా నానబెట్టుకొని తినడం అనేది చాలా మంచిది. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే తొక్కు తీసేసి తినాలా, తొక్కు తీయకుండా తినాలా? తొక్కు తీసేసి తినడం అనేది మంచిది కాదు, ఎందుకంటే తొక్కులో కూడా మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే బాదం తొక్కు తీసేసే తినాలి అని చెప్తూ ఉంటారు అన్నమాట. దానికి ఎటువంటి సైంటిఫిక్ ప్రూఫ్ లేదు. తొక్కుతో తింటేనే నట్ ఏదన్నా మంచిది, తొక్కు తీసేసి తినడం కంటే, ఎందుకంటే తొక్కులో కూడా మనకు మంచి న్యూట్రియంట్స్ అనేవి దొరుకుతాయి. నెక్స్ట్ మనం ఎంత క్వాంటిటీ nuts తినాలి, ఎంత తినాలి అంటే సో ఒక పిడికిలు కానీ, 2 పిడికిలు కానీ, 3 పిడికిలు కానీ, సో మీరు కన్నా మంచి nuts తింటే ఎంతన్నా తినచ్చు, దానికి లిమిట్ లేదు. అదే మీరు చెడు nuts అంటే కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉన్న nuts తింటే మీరు ఏంటంటే ఎంత తక్కువ తింటే అంత మంచిది. సో ఏదన్నా ఒక ఫుడ్ గ్రూప్ ఉంది మంచిగా ఎక్కువ ఆకలి వేసినప్పుడు తినచ్చు అంటే నట్ అనేది మనకు చాలా important food group. There are 7 best nuts: almond, Brazil nut, coconut tender, hazelnut, walnut, pecan, macadamia nut. నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను health and fitness specialist, Helseform ఫిట్నెస్లో. మీకు కన్నా nuts గురించి ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్స్లో పెట్టండి, నేను మీకు రిప్లై చేస్తాను. Thank you.
Helseform Fitness.